అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ విషయానికి వస్తే ఈ డయాబెటీస్ ఇంకా బీపీ పేషెంట్స్లో ఇవి ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటుందా?
అవును, బీపీ, షుగర్ అనేవి చాలా ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్. అందులోనూ అన్కంట్రోల్డ్ ఉన్నప్పుడు రిస్క్ అనేది చాలా పెరిగిపోతుంది.
ఓకే. అంటే వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? జనరల్లీ పక్షవాతం వచ్చే ఛాన్సెస్ వీళ్ళలో ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు ముందు నుంచే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి?
రెగ్యులర్గా బీపీ చెకప్ చేసుకోవడం, దానికి తగిన మందులు వాడడం, తర్వాత బీపీ ఉన్నవాళ్ళు ఉప్పు తగ్గించుకోవడం ఫుడ్లో, సో that వాళ్ళ బీపీ కంట్రోల్లో ఉంటుందన్నమాట. అలా కాకుండా షుగర్ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా చెకప్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత షుగర్కి ఇచ్చిన మందులు కరెక్ట్గా వేసుకోవాలి. ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీగా చేయాలి. అండ్ వెయిట్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. అండ్ మనకు బాగా తెలిసిన విషయం ఏంటంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా, అన్కంట్రోల్డ్గా ఉన్నా కూడా మనకి స్ట్రోక్స్ అనేవి కానీ హార్ట్ అటాక్స్ అనేవి కానీ బాగా ఎక్కువగా ఉంటాయన్నమాట.
అవును.
సో కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. అది డైట్, లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా కావచ్చు, మందుల ద్వారా కావచ్చు, ఏ రకంగా అయినా సరే మనం దాన్ని మానిటర్ చేసుకొని దాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం ద్వారా స్ట్రోక్ రిస్క్ అనేది మనం చాలా వరకు తగ్గించవచ్చు.
ఓకే. సో జనరల్లీ అంటే ఈ డయాబెటీస్ కానీ హై బీపీ ఉన్న వాళ్ళలో మనం స్ట్రోక్స్ ఛాన్సెస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా మేడం. సో ఆ స్ట్రోక్స్ వచ్చినప్పుడు paralysis వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయా?
స్ట్రోక్ వచ్చినప్పుడు paralysis వస్తుంది.
ఓకే. అంటే ఖచ్చితంగా వస్తుందని ఏమైనా ఉంటుందా? ఛాన్సెస్ ఉంటాయా? అంతే.
స్ట్రోక్ అంటేనే బ్లడ్ సప్లై ఆగిపోవడం బ్రెయిన్కి.
అవును.
ఒక పార్ట్ ఆఫ్ the బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఆగిపోయినప్పుడు అక్కడున్న బ్రెయిన్ సెల్స్ అనేవి డెడ్ అవుతాయి అన్నమాట. ఆ బ్రెయిన్ సెల్స్ ఎప్పుడైతే చనిపోతాయో ఆ భాగానికి ఆ బ్రెయిన్ సెల్స్ ఏ భాగానికైతే సప్లై చేస్తాయో ఆ భాగం అనేది చచ్చుబడుతుంది.
ఓకే.
దాన్నే మనం స్ట్రోక్ లేదా పక్షవాతం అని అంటాం అనమాట.
ఓకే.
సో స్ట్రోక్ అంటే it's almost equal to పక్షవాతం.
ఓకే. అంటే ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు బీపీ, హై బీపీ మనకి బీపీ ఎక్కువ అయిపోయినప్పుడు ఈ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఎలాంటి టైంలో మనం హాస్పిటల్కి తీసుకెళ్ళడం ద్వారా ఈ ప్యారలైజ్ అవ్వడాన్ని అవాయిడ్ చేయొచ్చు?
మనకు గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంటుందన్నమాట స్ట్రోక్లో. అది 4.5 అవర్స్. 4.5 అవర్స్ లోపల మనం పేషెంట్ని కానీ తీసుకెళ్ళగలిగితే ఆ బ్లడ్ క్లాట్ని కరిగించడానికి మనం ఒక ఇంజెక్షన్ ఇవ్వడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో 4.5 అవర్స్ అన్నారు కదా అని 4.5 అవర్స్ మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. As early as possible, that is before 4.5 hours. 4.5 గంటల కన్నా ముందు, అది అరగంట అయినా సరే గంట అయినా సరే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ ఇంజెక్షన్ ఇవ్వడం ద్వారా మనం ఆ క్లాట్ అనేదాన్ని కరిగిస్తామన్నమాట. It's like మనము ఇప్పుడు ఒక పైప్లో వాటర్ వెళ్తున్నాయి, దానికి ఏదైనా అడ్డుపడింది అనుకోండి, ఆ వాటర్ ఫ్లో అనేది ఆగిపోతుంది.
అవును.
అలాగే ఇది కూడా ఒక పైప్ లాంటిదే అనమాట, మన బ్లడ్ వెజల్స్ కూడా. ఆ క్లాట్ అనేది ఎప్పుడైతే బ్లాక్ చేస్తూ ఉంటుందో ఆ బ్రెయిన్కి బ్లడ్ సప్లై అనేది ఆగిపోయి ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇంజెక్షన్ ఇస్తామో ఆ క్లాట్ కరిగిపోయి మళ్ళీ బ్లడ్ ఫ్లో అనేది మళ్ళీ వస్తుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
దానివల్ల మనం బ్రెయిన్కి జరిగే డ్యామేజ్ని చాలా వరకు తగ్గించవచ్చు. తగ్గించినప్పుడు తక్కువ బ్రెయిన్ సెల్సే పాడవుతాయి. సో రికవరీ అనేది బెటర్గా ఉంటుంది.
ఓకే. అంటే వన్స్
సో మనము ఒక్కసారి మనకు ఏదైనా కాలు కానీ చెయ్యి కానీ వీక్ అవ్వడం, మూతి వంకరపోవడం ఇలాంటి లక్షణాలు స్టార్ట్ అయితే దానంతట అదే తగ్గిపోతుందిలే అని అనుకోవడం కానీ, లేకపోతే ఏదో మసాజులు చేస్తూ ఇంట్లో కూర్చోవడం కానీ, నిద్రపోతే బాగా అవుతుందేమో అని అనుకోవడం కానీ తప్పు, చాలా పెద్ద పొరపాటు అనమాట. ఎందుకంటే మనం టైం వేస్ట్ చేసే కొద్దీ బ్రెయిన్ సెల్స్ అనేవి డెత్ అయిపోతూ ఉంటాయి. సో ఇగ్నోర్ చేయకుండా ఇమీడియట్గా దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి వెళ్ళడం ద్వారా మనం ట్రీట్మెంట్ని తొందరగా పొందొచ్చు.
ఓకే.